ఇక బ్రేకింగ్ News చూస్తున్నాం. టీడీపీలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, ఎంపీ కేశినేని చిన్ని మధ్య వివాదం చెలరేగిన సంగతి తెలిసిందే. బహిరంగంగానే ఒకరిపై మరొకరు తీవ్ర ఆరోపణలు, విమర్శలు చేసుకున్నారు. సై అంటే సై అంటూ కయ్యానికి కాలు దువ్వారు. ఎమ్మెల్యే టికెట్ కోసం ఎంపీ చిన్ని డబ్బులు తీసుకున్నారంటూ ఎమ్మెల్యే కొలికపూడి చేసిన తీవ్ర ఆరోపణలు కలకలం రేపాయి. వీరిద్దరి తీరు పార్టీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలో వీరి వివాదం పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందుకు చేరింది. వారిద్దరికీ క్రమశిక్షణ కమిటీ నుంచి పిలుపొచ్చింది. ఇవాళ ఉదయం 11 గంటలకు క్రమశిక్షణ కమిటీ ముందుకు రావాలని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్కు ఆదేశాలు అందాయి. సాయంత్రం 4 గంటలకు క్రమశిక్షణ కమిటీ ముందుకు రావాలని ఎంపీ కేశినేని చిన్నికి టీడీపీ కేంద్ర కార్యాలయం సమాచారం పంపింది. గత ఎన్నికల్లో తనకు టికెట్ కేటాయించేందుకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని 5 కోట్లు తీసుకున్నారని ఎమ్మెల్యే కొలికపూడి సంచలన ఆరోపణలు చేశారు. వాటి బ్యాంకు స్టేట్మెంట్లు ఇవే అంటూ తన వాట్సాప్ స్టేటస్లో పెట్టడం తీవ్ర కలకలం రేపింది. అంతేకాదు, మరికొన్ని వివాదాస్పద పోస్టులు సైతం తన స్టేటస్లో పెట్టారు. తన మీద కొలికపూడి చేసిన ఆరోపణలపై అంతే ఘాటుగా స్పందించారు ఎంపీ చిన్ని. తాను వైసీపీ నేతలతో అంటకాగే నాయకుడిని కాదన్నారు. నిఖార్సైన టీడీపీ నాయకుడిని అని చెప్పారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్లను విమర్శించే వాళ్లను తాను శత్రువులానే చూస్తానని ఎంపీ స్పష్టం చేశారు. 12 నెలల వరకు నన్ను దేవుడు అన్నాడు, ఇప్పుడు దెయ్యమని ఎందుకంటున్నాడో కొలికపూడినే సమాధానం చెప్పాలని ఎంపీ ప్రశ్నించారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు, విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిల మధ్య వివాదంపై పార్టీ ముఖ్య నాయకులతో సీఎం చంద్రబాబు చర్చించారు. ఇక మీదట ఎవరైనా గీత దాటితే అసలు సహించేది లేదని చంద్రబాబు హెచ్చరించారు. పార్టీనే సుప్రీం అని, ఎవరు పార్టీ కంటే అతీతులు కారని స్పష్టం చేశారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు.
రైట్, ఏదైతే పార్టీలో సంబంధించి అంతర్గత విభేదాలు చెక్ పెట్టేందుకు టీడీపీ అధిష్టానం ఇప్పటికే చాలా సీరియస్ అయిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ప్రధానంగా చూసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా సంక్షేమం, అభివృద్ధితో పాటు పథకాలు కూడా అమలు చేస్తున్నారు. మరోపక్క రాష్ట్రానికి అభివృద్ధికి సంబంధించి పెట్టుబడుల విషయంలో అటు కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఇలాంటి టైంలో పార్టీలో అంతర్గత విభేదాలు అనేది పార్టీతో పాటు ప్రభుత్వానికి కూడా నష్టం కలిగించే విధంగా కూడా వీళ్ళ వ్యవహార శైలి ఉంది. కాబట్టి దీని మీద ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు కూడా చాలా సీరియస్ అయ్యారు. ప్రధానంగా ఆ పార్టీకి సంబంధించి క్రమశిక్షణ చర్యలు అయితే తీసుకోవడానికి చాలా సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఇప్పటికే ఆయన సీరియస్ వార్నింగ్ కూడా ఇచ్చారు. అటు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కావచ్చు, విజయవాడ ఎంపీ కేశినేని చిన్నికి సంబంధించి వివాదం అనేది గత కొంతకాలంగా చాలా సీరియస్గా జరుగుతుంది. ఇద్దరు కూడా బహిరంగంగా విమర్శించుకుంటున్నారు. లాస్ట్ చంద్రబాబు యూఏఈ పర్యటనలో ఉన్నప్పుడు కూడా ఈ ఇష్యూ మొత్తం జరిగింది. తర్వాత దీనికి సంబంధించి చెక్ పెట్టేందుకు పూర్తిగా అటు అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ను కూడా రంగంలో దించినప్పటికీ కూడా చంద్రబాబు అయితే చాలా సీరియస్గా ఉన్నారు. తాను వచ్చిన తర్వాత ఈ విషయం మీద పూర్తిగా మాట్లాడతానంటూ కూడా ఇప్పటికే ఆయన చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే ఈ పార్టీలో అంతర్గత విభేదాలు చెక్ పెట్టేందుకు కూడా చాలా సీరియస్గా అధిష్టానం ఉంది. దానికి సంబంధించి వాళ్ళ క్రమశిక్షణ కమిటీకి సంబంధించి అటు మంత్రి జనార్దన్ కావచ్చు, ఎమ్మెల్సీ అనురాధ, అలాగే షరీఫ్, కొనకళ్ళ నారాయణ కూడా క్రమశిక్షణ కమిటీలో ఉన్నారు. సీనియర్ నాయకులు వర్ల రామయ్య కూడా ఈ కమిటీలో ఉన్నారు. అయితే పార్టీకి సంబంధించిన అంతర్గత విభేదాలు ఏమున్నా సరే క్రమశిక్షణ కమిటీ ముందుకు వచ్చి అక్కడైతే వాళ్ళు రిపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దానిలో భాగంగానే ఇవాళ ఎంపీ చిన్నికి కావచ్చు, కొలికపూడి శ్రీనివాస్కి సంబంధించి కూడా పార్టీ అధిష్టానం నుంచి ఇప్పటికే వాళ్ళకి కబురు కూడా వచ్చింది. ఎందుకంటే ఈ పార్టీకి సంబంధించి ఎందుకు వీళ్ళు బహిరంగ విమర్శలు చేసుకుంటున్నారు, అసలు వాటికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా క్రమశిక్షణ కమిటీ ముందు చెప్పే విధంగా కూడా ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు కూడా ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అటు ఉదయం 11 గంటలకి అటు శ్రీనివాస్ అయితే హాజరు కాబోతున్నారు. ఎందుకంటే గతంలో కూడా అటు కొలికపూడికి సంబంధించి రెండు మూడు ఇష్యూస్ మీద కూడా అటు అధిష్టానం కూడా సీరియస్ అయింది. ఇప్పుడు కేశినేని చిన్నితో కూడా మళ్ళీ వివాదాలు రావటం, పూర్తిగా అటు సోషల్ మీడియాలో కావచ్చు, TV చర్చల్లో పాల్గొని, అలాగే చిన్నికి సంబంధించి కూడా తాను టికెట్కి సంబంధించి 5 కోట్లు అడిగితే తాను 5 కోట్ల అమౌంట్ కూడా కొంత అమౌంట్ ఇచ్చానంటూ కూడా బహిరంగంగా విమర్శలు చేయడం, దానికి సంబంధించి వాట్సాప్ స్టేటస్ పెట్టడం అంటే పూర్తిగా అటు తిరువూరుకు సంబంధించిన ఎమ్మెల్యే మీద గత కొంతకాలంగా కొంత విభేదాలు వస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడు అటు చిన్నితో విభేదాలు అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి పూర్తిగా అటు బహిరంగాన్ని తేల్చుకుంటానంటూ కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా తిరువూరుకు సంబంధించి ప్రధానంగా పూర్తిగా అటు అభివృద్ధి సంక్షేమంకి సంబంధించి అటు తనను పట్టించుకోకుండా, అలాగే పార్టీ పదవులకు సంబంధించి కూడా టీడీపీ కోసం పనిచేసిన వాళ్ళు కాకుండా బయట వారికి ఇస్తున్నారంటూ కూడా ఇప్పటికే ఆ కొలికపూడి శ్రీనివాసరావు కూడా బహిరంగ విమర్శించారు. దానికి సంబంధించి అధిష్టానం దగ్గర కూడా తనకు జరుగుతున్న అన్యాయం గురించి చెప్తానంటూ కూడా ఆయన అనేక సార్లు చెప్పిన సందర్భం ఉంది. అయితే ఇటు కేశినేని చిన్నికి సంబంధించి కూడా ఆయన కూడా బహిరంగంగానే ప్రకటన చేశారు. ఏదైతే తనకు సంబంధించి ఒకరి దగ్గర డబ్బు తీసుకోవాల్సిన అవసరం తనకు లేదని, తనే పార్లమెంటుకు సంబంధించిన అభివృద్ధి కావచ్చు, అటు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నాను, కొంతకాలంగా నన్ను దేవుడని పొగిడిన శ్రీనివాస్ ఇప్పుడు మళ్ళీ తనను విమర్శలు చేయడం కూడా కొంత ఆలోచించుకోవాలంటూ కూడా అటు చిన్ని కూడా రెస్పాండ్ అయ్యారు. వీళ్ళిద్దరికి సంబంధించి పూర్తిగా అటు చర్యలు తీసుకునే విధంగా కూడా అధిష్టానం చాలా సీరియస్ అయింది. ఎందుకంటే పార్టీకి సంబంధించి కావచ్చు, అలాగే ప్రభుత్వానికి సంబంధించి 94% విజయంతో అటు ప్రజలు విజయాన్ని ఇచ్చారు కాబట్టి పూర్తిగా అటు సంక్షేమం అభివృద్ధి మీద ఫోకస్ చేసిన టైంలో ఇలాంటివి ఇష్యూస్ వల్ల పార్టీకి డ్యామేజ్ అవుతుంది. అంతేకాకుండా అటు ప్రతిపక్షాలకు కూడా ఇది ఒక విమర్శలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఇలాంటి వాటి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత పెద్ద నాయకులైనా సరే చాలా సీరియస్గా అయితే చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు కూడా చెప్పారు. సో దాని నేపథ్యంలోనే ఇవాళ పార్టీ క్రమశిక్షణ కమిటీ ముందుకైతే వీళ్ళిద్దరూ హాజరు కాబోతున్నారు. ఉదయం 11 గంటలకే శ్రీనివాస్కు రావాలని చెప్పి ఇప్పటికే అటు పార్టీ అధిష్టానం నుంచి కూడా ఒక ప్రకటన వచ్చింది. అలాగే సాయంత్రం 4 గంటలకి కేశినేని చిన్నికి సంబంధించి కూడా వచ్చి వీళ్ళిద్దరికి సంబంధించిన అసలు ఎందుకు బహిరంగ విమర్శలు చేసుకుంటున్నారు, వీళ్ళిద్దరి మధ్య వివాదాలకు కారణం ఏంటో కూడా అటు క్రమశిక్షణ కమిటీ ముందు పూర్తిగా ఒక రిపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఈ రిపోర్టు తర్వాత అటు సీఎం చంద్రబాబు కూడా లండన్ టూర్లో ఉన్నారు కాబట్టి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు ఇచ్చిన వివరణ ఆధారంగా చర్యలు అయితే ఉంటాయనేసి కూడా అటు అధిష్టానం నుంచి తెలుస్తుంది. అయితే పార్టీ అయితే చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా చర్యలు తీసుకునే విధంగానే ఉంది. ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే ఫ్యూచర్లో పార్టీకి డ్యామేజ్ అయ్యిద్ది. మరి కొంతమంది నాయకులు కూడా ఇలా బహిరంగ విమర్శలు చేసుకుంటారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ చర్యలు అయితే ఉంటాయని కూడా ఇప్పటికే టీడీపీ అధిష్టానం చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో పార్టీలో ఏం జరుగుతుంది అనేది కూడా కొంత ఉత్కంఠ పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. సో వీళ్ళకి సంబంధించి నోటీసులు ఇస్తారా లేకపోతే చర్యలు తీసుకుంటారా, ఎలా ఉండబోతుంది, అలాగే ఈ క్రమశిక్షణ కమిటీకి సంబంధించి వీళ్ళు ఎలాంటి వివరణ ఇవ్వబోతున్నారంటూ కూడా ఒక ఆసక్తి అయితే నెలకొంది. ఎందుకంటే నిన్న అటు చిన్నికి సంబంధించి కూడా అటు సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించిన చెక్కుల పంపిణీలో కూడా ఆయన పూర్తిగా అక్కడ తిరువూరులో కూడా తన సొంతంగా చెక్కులు ఇస్తున్నాడు. అక్కడ లోకల్ ఎమ్మెల్యే సపోర్ట్ చేయట్లేదంటూ కూడా నిన్న కూడా అటు బహిరంగానే మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలోనే వీళ్ళిద్దరి మధ్యకు సంబంధించి ఆ వివాదాలకి చెక్ పెడతారా లేకపోతే ఇద్దరి మీద సీరియస్గా వార్నింగ్ ఇస్తారనేది కూడా కొంత ఆసక్తిగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే క్రమశిక్షణ కమిటీకి సంబంధించి ఎలాంటి వివరణ ఇస్తారనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. సో పార్టీ అధిష్టానానికి సంబంధించి ఫ్యూచర్లో ఇలాంటి వివాదాలకు తావు లేకుండా అయితే సీరియస్గా ఉండాలనేది కూడా ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు చెప్పారు. దానికి సంబంధించి లోకేష్ కూడా పార్టీ బాధ్యతల్లో పూర్తిగా ఆయన చూసుకుంటున్నారు కాబట్టి ఆ యువతను పెద్దపీట వేస్తున్నారు. అలాంటి టైంలో ఇలాంటి సీనియర్ నాయకులు కూడా అటు బహిరంగ విమర్శలు చేయడం, అలాగే పూర్తిగా పార్టీకి సంబంధించి రాబోయే రోజుల్లో క్రమశిక్షణలు దాటితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. వాళ్ళు ఎంత పెద్ద నాయకులైనా సరే చర్యలు ఉంటాయని కూడా ఇప్పటికటు లోకేష్ కూడా ఆ పార్టీ కేడర్కి కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇలాంటి ఇవాళ ఎలాంటి వివరణ ఇస్తారు రాబోయే రోజుల్లో అంటే ఆ సీఎం అటు విదేశాల టూర్లో ఉన్నారు కాబట్టి వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు మహిజ.
అయితే రాజేష్, ఇలా సొంత పార్టీలోనే కుమ్ములాటలు రావటం వెనుక, సొంత పార్టీలోనే ఒకళ్ళ మధ్యలో ఒకళ్ళ విద్వేషాలు రగల్చటం వెనుక బ్యాక్డోర్లో ఏమన్నా విపక్షాల హస్తం ఉందని భావించవచ్చా?
ఖచ్చితంగా ఇది పార్టీలకు సంబంధించి అంతర్గత విభేదాలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తిగా అటు ఎంపీగా ఉన్న కేశినేని చిన్నికి సంబంధించి కూడా ఆయన కేంద్రం నుంచి నిధులు తేవడంతో పాటు ప్రత్యేకంగా పార్లమెంట్ అభివృద్ధికి సంబంధించి అలాగే పార్టీ పదవుల్లో అయితే ఆయన అనుచర వర్గానికి మాత్రమే పదవులు ఇస్తున్నారంటూ కూడా అటు కొలికపూడి శ్రీనివాస్ అనేక సందర్భాల్లో ఆరోపణలు చేస్తున్నారు. అది కాకుండా ఆయన అమరావతి ఉద్యమంలో కావచ్చు, ఆ తర్వాత కూడా చాలా వరకు పార్టీకి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొన్న నేపథ్యంలో తొలిసారిగా ఆయనకి టికెట్ కూడా ఇచ్చారు. సో ఆ టికెట్ ఇచ్చిన దాంట్లో కూడా అప్పుడు కేశినేని చిన్ని కూడా ప్రధాన పాత్ర పోషించారంటూ కూడా గతంలో కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తిగా ఈ 1.5 ఏడాది కాలంలో మాత్రం పార్టీకి సంబంధించిన అంతర్గత విభేదాలు అనేది వచ్చినాయని చెప్పుకోవచ్చు. అటు కేశినేని చిన్నికి సంబంధించి కూడా వైసీపీ నాయకులకి సంబంధించిన వారితో ఈ కొలికపూడి శ్రీనివాస్ కూడా టచ్లో ఉన్నారంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. అలాగే కొలికపూడి శ్రీనివాస్ కూడా వైసీపీ నాయకులకి పదవులు ఇస్తున్నారు, పూర్తిగా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి పదవులు ఇవ్వట్లేదంటూ కూడా పూర్తిగా ఇద్దరు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. కానీ పార్టీ కోసం కాకుండా బయట నుంచి వచ్చిన వారికి పదవులు ఇచ్చారనేది వీళ్ళిద్దరి మధ్య విభేదాలు అయితే నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. అది కాస్త పెరిగి పెరిగి పూర్తిగా అటు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకునే వరకు వెళ్ళింది. ఎందుకంటే 5 కోట్ల వరకు కూడా డబ్బులు ఇచ్చానంటూ దానికి సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్లు తన వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవడం అది పూర్తిగా బహిరంగంగా కూడా వచ్చిన నేపథ్యంలో ఇద్దరి మధ్య విభేదాలు అనేది కారణం ఏంటి, దానికి సంబంధించి ఫ్యూచర్లో ఇద్దరు సర్దుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం అలాగే అటు నియోజకవర్గం ఇటు పార్లమెంట్ అభివృద్ధి కోసం పనిచేస్తారా, లేకపోతే విభేదాలు కంటిన్యూ అయితే ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకుంటామని కూడా ఇప్పటికే పార్టీ అధిష్టానం సీరియస్ వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో ఇవాళ వీళ్ళు ఇచ్చే వివరణ బట్టి అయితే చర్యలు ఉంటాయనేది చెప్పుకోవచ్చు. పార్టీ అయితే అంతర్గత విభేదాలకి చెక్ పెట్టేందుకు పార్టీ క్యాడర్కి అంటే రాబోయే రోజుల్లో వీళ్ళకి తీసుకున్న చర్యల మీద ఫ్యూచర్లో క్యాడర్ కూడా ఇలా బహిరంగంగా కూడా ప్రకటనలు చేయకుండా పూర్తిగా పార్టీ కోసం అభివృద్ధి చేసే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా ఒక సందేశం ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇవాళ ఎలాంటి వివరణ ఇస్తారు, అలాగే విదేశీ టూర్ నుంచి సీఎం చంద్రబాబు వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు మహిజా.
అయితే ఇప్పుడు సీఎం లేని దగ్గర, అంటే సీఎం టూర్లో ఉన్నప్పుడు ఇక్కడ క్రమశిక్షణ చర్యలు క్రమశిక్షణ కమిటీ ముందు హాజరవుతున్నారు కాబట్టి, అంటే సీఎం ఒక ఆదేశాల మేరకే ఆయనకి ఇంట్రెస్ట్ లేదా వాళ్ళని కలవటం, లేదా వచ్చాక మళ్ళీ కలుస్తారా?
ఎస్, ఖచ్చితంగా అయితే అటు సీఎం చంద్రబాబు పూర్తిగా గత కొంతకాలంగా కూడా పెట్టుబడులకు సంబంధించి రేపు నవంబర్లో జరిగే సమ్మిట్ మీద పూర్తిగా ఫోకస్ చేశారు. ఇలాంటి సందర్భంలో ఆయన విదేశాల టూర్ల మీద ఎక్కువ ఫోకస్ చేశారు. దాదాపు ఇప్పటికే 6 దేశాల్లో ఆయన విజిట్ చేస్తున్నారు. పూర్తిగా రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులు పెట్టే విషయంలో పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేశారు. కాబట్టి అలాంటి సమయంలో పార్టీకి సంబంధించిన పూర్తి బాధ్యతలు కూడా తీసుకున్న కొంత సమయం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు సీఎంగా అటు పని చేసుకుంటూనే ఇటు విదేశాల పెట్టుబడులు కావచ్చు, అలాగే మొన్న తుఫాన్ లాంటి వాటిని అన్నీ సరిదిద్దుకుంటూ వస్తున్నారు. కాబట్టి పూర్తిగా దానికి సంబంధించిన బాధ్యతలు అటు పల్లా శ్రీనివాస్ గారు శ్రీనివాస్ చూసుకుంటున్నారు. దాంతోపాటు యువనేత లోకేష్ కూడా పూర్తి బాధ్యతలు తీసుకుంటున్న నేపథ్యంలో పూర్తిగా పార్టీకి సంబంధించిన నిర్ణయాలు కావచ్చు, దానికి సంబంధించిన ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నది కూడా పూర్తిగా క్రమశిక్షణ కమిటీకి తీసుకోవాలని కూడా ఇప్పటికే అటు సీఎం చంద్రబాబు చెప్పిన నేపథ్యంలో ఆయన బిజీగా ఉండడం వల్ల పూర్తిగా అటు పార్టీకి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా అటు లోకేష్ చూసుకుంటూ వస్తున్నారు. అంతేకాకుండా ఇవాళ ప్రత్యేకంగా లోకేష్ కూడా పార్టీకి కార్యాలయంలో అందుబాటులో ఉన్నట్టుగా తెలుస్తుంది. అటు ప్రజా దర్బార్లో కూడా అటు లోకేష్ కూడా పాల్గొంటున్నారు. వీళ్ళు ఇచ్చే వివరణ బట్టి అటు లోకేష్ కూడా వీళ్ళ మీద ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అటు సీఎం చంద్రబాబు కూడా వాళ్ళు ఇచ్చిన వివరణ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సరే, వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెయిన్కి సంబంధించి పార్టీ క్రమశిక్షణ కమిటీ అనేది అంగీకరిస్తుందా లేకపోతే సీరియస్గా చర్యలు తీసుకుంటుందా అనేది కూడా అటు సీఎం చంద్రబాబు విదేశీ టూర్ నుంచి వచ్చిన తర్వాత పూర్తిగా అయితే దాని మీద ఒక చర్యలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవాళ అయితే వివరణకు సంబంధించి పూర్తిగా వాళ్ళు హాజరు కాబోతున్నారు. వాళ్ళు ఇచ్చే వివరణ బట్టి అటు లోకేష్ కూడా దీనికి సంబంధించి పూర్తిగా ఫోకస్ చేసిన నేపథ్యంలో లోకేష్ నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత అటు సీఎం చంద్రబాబుకి తెలియజేసిన తర్వాత పూర్తిగా చర్యలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి పార్టీ అధిష్టానం కూడా ఎలాంటి చర్యలు తీసుకుంటుందా అనేది కూడా ఇప్పుడు పార్టీ క్యాడర్లో కూడా కొంత ఆసక్తిగా ఉంది. దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకునేది కూడా విదేశాల నుంచి సీఎం చంద్రబాబు వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Mahija.
Right Rajesh, thank you.